చెప్పు, ఏం చేసిర్రు?
ఇక ఇది ఒక్క బొగంతో మసి బొగలతో వండుకొని తిన్నాం సార్ మేము.
ఆ,
రాళ్ళు లేపుతుంటే పాములు తేలు వెళ్ళినాయి, పుట్టలు ఉండే, ఇదంతా తోట ఉండే, ఇదంతా ఎవరి సొమ్ము కాదు, ఇది తోట.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆయన ఎక్కడున్నాడో ఎక్కడ లేదో కానీ తోట మా ఇష్టం వచ్చిన కాడ వేసుకుంటాం.
ఉమ్, ఉమ్,
మాకు స్వతంత్రం అంటే మేము ఉన్నన్ని రోజులు మేము ఎప్పటికీ ఇట్లనే బతికినాం, ఇట్లనే చచ్చినాం.
ఉమ్, ఉమ్,
మా బొందలగడ్డ పోయింది, మాది గుట్ట పోయింది. సొసైటీ కావాలా మాకు?
ఉమ్.
మెయిన్ మా ఒడ్డోళ్ళకి సొసైటీ కావాలి.
అంటే ఆక్రమించి కట్టుకున్నారని చెప్తున్నారు కదా.
ఆక్రమించి ఎందుకు ఆక్రమించి అంటే జాగా మా పుట్టినప్పుడు సంది ఇదే ఊరు మాది, మా పిల్లలు పుట్టుకమే ఈడ.
ఆ, ఆ. ఎన్నేళ్ళ నుంచి ఉంటున్నావు?
ఇప్పుడు నా పెండ్లి అయినాకనే ఇక్కడ వచ్చిన.
పెళ్ళి అయినాక నచ్చినావా? ఎన్నేళ్ళు అవుతుంది?
ఏమో నాకు తెలియదు, అది గుర్తులేదు నాకు.
గుర్తులేదు.
మేము చదువుకోలేదు, ఎంబీబీఎస్ చదువుకుని ఉంటే గిట్లెందుకు కావు.
ఆ.
చదువుకుంటే ఆక్రమణ సొమ్ము సొమ్ము ఆక్రమించుకొని మేము బతుకుదుము.
ఎంతమంది వచ్చారు మొత్తం కూలగొట్టడానికి ఆఫీసర్?
ఎవరు లారే వచ్చింది పెద్ద డిసెంబర్, పోలీసు వాళ్ళు వచ్చారు, 2 డిసెంబర్లు వచ్చినాయి.
పెద్ద ఏ టైం ఇస్తారు కదా కొన్ని రోజులు ఆఫీసర్ ఏమన్నారు?
ఏం టైం ఇవ్వలే, ఏం టైం ఇవ్వలే, టైం ఏమి ఇవ్వలే.
ఉమ్. ఏమన్నారు?
ఏమన్నారు, వచ్చిర్రు పీకేసిర్రు పైరు లేకుంటే డిసెంబర్ పెట్టి గుద్దేస్తామన్నారు.
గుర్తు చేస్తారు.
సామానాన్ని బయటికి ఆలే ఎగ్గేసిర్రు.
నోటీసులు ఇయ్యలే?
నోటీస్ ఇవ్వలే, ఒక గంట టైం కూడా ఇయ్యరు.
ఇస్తారు కదా టైం.
ఏడిస్తారు, కొడతారు లాఠీలు తీసుకొని ఆడపిల్లల దగ్గరకు పోయే వరకల్లా, ఇట్లా వరే వరకల్లా కొడతారు సార్, కొడతారు సార్, కొడతారు.
ఆడోళ్ళని ఎందుకు కొడతారా? అట్లా కొట్టారు కదా.
లేడీస్ పోలీస్ నాది జాగా నాది, ఇది ల్యాండ్ నీది కాదు.
ఆ. ఉమ్. ఉమ్. ఉమ్.
ఏడ పడితే ఆడ మిషన్ల కాడ కూడా గుడిసెలు వేసుకున్నాం, మాకు ఎవరు అడగలే.
ఆ.
మా కంపల్సరీ సొసైటీ కావాలా, మా పిల్లలకు ఆధారం కావాలా.
ఉమ్. ఆ.
మేము పోయినా ఒకటే, ఉన్నా ఒకటే.
ఎంతమంది పిల్లలు?
ఎవరికి మాక నాకు 7 మంది, ఒక్కొక్కరికి 7 మంది 8 మంది ఉన్నారు.
ఉమ్.
మేము అప్పుడు ఆపరేషన్ చేసుకోవాలి.
ఇప్పుడు మీ ఇంట్లో ఎంతమంది ఉండే?
నా ఇంట్లో 4 కొడుకులు, 3 బిడ్డలు, ఇప్పుడు 7 మంది మనమలు.
ఉమ్. 7 మంది మనవాళ్ళు. మరి కూలగొట్టేటప్పుడు వాళ్ళంతా ఎక్కడున్నారు?
వాళ్ళంతా కిరాయిలలో ఉన్నారు సార్.
కిరాయిలలో.
గుడిసెలు వేసుకొని ఇస్తలేరు. నాది నా అయ్యలు అంటారు.
ఆ. ఎవరిది మరి భూమి ఎవరు?
ఎవరిది భూమి? పుణ్యమైన తోట అయినా ఏడున్నాడో ఏడలేదో.
ఆ. అప్పుడు ఎట్లా కొన్ని
ఎట్లా ఇక మొత్తం పాములు తేలు ఇవన్నీ పుట్టగడ్డలు.
ఆ.
ఈ తోటల్లో పనిచేసేటోళ్ళం మేము.
ఆ. బాగా రోజుల నుంచి ఇల్లు వండుకుంటా ఇట్లనే ఉంచుకుంటారు.
ఈ తోటల్లో పనిచేస్తే తేలు కొడుతూ ఇటు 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 వణుకుంటే బట్ట కట్టుకుంటే అట్నే చేస్తుంటిమి పని.
ఉమ్. ఉమ్. ఇప్పుడు మీది కాదంటున్నారు కదా భూమి మరి.
ఎవరు మాది కాకపోతే మళ్ళీ ఎవరిది సార్?
ఉమ్.
మాకు ఎవరిది చెప్పు, ఎవరిది చెప్పమను రేవంత్ రెడ్డి, ఎవరిది చెప్పమను.
ఉమ్.
మరి ఏడ చూపిస్తాడో చూపించమను. గుట్టలో చూపిస్తాడా? గుట్టలలో వేసుకొని బతికేదాముంది.
ఉమ్. అంటే రేవంత్ రెడ్డి కూడా ఇందిరమ్మ కట్టించినట్టు ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తా అంటాడు కదా.
ఇందిరమ్మ ఇండ్లు కట్టిస్తా అన్నాడు. ఏది సంవత్సరం ఆయన ఎక్కించి బస్సు ఒక్కటి ఫ్రీ, బస్సు ఒక్కటి ఫ్రీ పెడితే అయిపోయినా మాకు?
ఆ. ఉమ్. ఉమ్.
మాకు మా పిల్లల మా భవిష్యత్తు అయితే అయిపోయింది సార్ బాబు.
ఉమ్.
మాకు కావాలా మా పిల్లలకు భవిష్యత్తు, మా పిల్లలకు సొసైటీ కావాలా, జాగా ఇండ్లు, మనిషికి ఒక గుడిసె, తలకు ఒక గుడిసె మందమే ఇయ్యి.
ఉమ్. ఉమ్.
నువ్వు గుడిసెనే వేసుకుంటావు, నువ్వు ఇల్లు కట్టించే అవసరం లేదు.
ఉమ్. ఉమ్.
మేము గుడిసెలలోనే బతాం, మాకు అలవాటే గుడిసెలలో బతికేది.
ఉమ్.
పుణ్యానికి వచ్చిన సొమ్ము మాకు వద్దు సార్.
ఉమ్. ఎందుకు ఏడుస్తున్నావు? ఏడవద్దు, ఏడవద్దామా?
మేము కాదు, మా పిల్లలకంటే తెలియదు, మాకు తెలియదా?
ఉమ్.
మీకంటే తెలియదు, మీరు పుట్టింది పెరిగింది, మాకు తెలియదా?
ఉమ్.
ఏమనిపిస్తుంది ఇట్లా అర్థవంతంగా వచ్చి ఇల్లు ఖాళీ?
అర్థమంటే ఈ ఎండలు వేసుకొని ఈ పిల్లలు వేసుకొని ఎండలు కూర్చోాలా సార్? పాప చిన్న పాప నా బిడ్డే, ఆ పిల్లలు వేసుకొని నేను ఎటు ఏడ పోవాలా?
ఉమ్, ఉమ్. ఎట్లా మళ్ళీ ఆడోళ్ళు బాత్రూమ్ పోవడం అటు ఇటు ఇబ్బంది ఉంటుంది.
చెట్లల్లో పోతాం, చెట్లల్లో పోతాం.
ఉమ్,
మాకు అలవాటే కదా చెట్లలో పోడు.
ఆ,
మేము చెట్లల్లో పోతాం. మాకు బాత్రూమ్ గీత్రూమ్ లేమొద్దు, వద్దు.
ఉమ్,
మా గుడిసెకు మాకు నలుగురు కొడుకులు ఉన్నారు, 4 గుడిసెలు, తలాకి ఇంటికి 4 గుడిసెలు వేసుకుంటాం అంతే.
ఉమ్,
ఈ జాగతోటి నీకు సంబంధం లేదు, నువ్వు రావద్దు.
ఉమ్,
రేవంత్ రెడ్డి నిన్ను గెలిపించి లాభం లేదు, వేస్ట్.
ఉమ్, ఉమ్. పేదల ప్రభుత్వం అంటున్నారు.
పేదల ప్రభుత్వం మొత్తం గుంజేసుకున్నాం, మాది మా జీవితం మొత్తం నాశనం చేస్తూ లేకపోతే పొడుగు వండుకుంటాం మా తల్లుల పిల్లలు వచ్చి తొక్కేసిపోమ్మను.
ఉమ్, ఉమ్,
మాకు గుట్ట కావాలా, గుట్ట కావాలా, సొసైటీ కావాలా, మాకు తలకు గుడిసె కావాలా అంతే.
ఉమ్, ఉమ్. ఇల్లు కట్టిస్తా అంటున్నారు.
ఇల్లు వద్దు. ఈ గుడిసెనే గుళ్ళు తెగినాక ఇల్లు ఏం కట్టిస్తాడు మాకు?
ఉమ్,
ఇల్లు ఏం కట్టిస్తాడు ఆయన? ఇల్లు కట్టించినాక ఆయన వచ్చి ఉండిపోయినాక చూపించినాక అప్పుడు గ్యారంటీ పట్టుకుంటాను నేను.
ఉమ్,
నిన్న నేను మస్తు ఏడుపు వచ్చింది. పోలీసు కారు వస్తుంటుంది, కార్లలో వస్తుంటుంది తెలిసిన.
ఉమ్, ఉమ్.
లేడీస్ పోతే లేడీస్ని కొడతారా?
కొట్టిర్రా?
మాకు కొట్టారు కూడా కొన్ని రోజులు.
ఉమ్. నిన్న ఒక ఆమె కాలు కూడా పట్టుకున్నది కదా పోలీసులు అది.
కాలు పట్టుకున్నా ఇడవరు, ఏలు పట్టుకున్నా ఇడవరు, నీకు దండం పెడతా అన్నా ఇడవరు.
ఉమ్, ఉమ్,
మా పిల్లలు బతికిందే ఈడ ఈ చెట్లకు తొట్టెలు కట్టి ఈడ ఊపుకుంటా మేము పని చేసుకుంటా సాదుకున్నాం. మేము కన్న ఇటుకలు మోసినాము, కన్న బాధలు పడ్డాము, కన్న సెర పడ్డాము.
ఉమ్,
గంజి కూడా దొరకలే మాకు గంజి.
ఉమ్,
మా పిల్లలకు గంజి పోసి మేము ఉపవాసం ఉండి మా పిల్లలకు బొల్లారం పోయి చేసి వారంకు 2 సార్లు ఉపవాసం ఉండేది మేము.
ఉమ్,
నువ్వు వచ్చిన ఇప్పుడు ఇన్ని దుకాణాలు అయినాయన్నీ 10 రూపాయలు పని చేసుకుంటుంటే నీకు ఓరలేకపోతున్నావా?
ఉమ్,
ఓరలేకపోతున్నావా సార్?
ఉమ్,
మాకు కావాలా, మాకు సొసైటీ కావాలా, మాకు సొసైటీ కావాలా, మాకు గుడిసె సరే.
ఉమ్, ఉమ్.
మాకు నలుగురు కొడుకులు ఉన్నారు, నలుగురు కొడుకులు 4 గుడిసెలు వేసుకుంటారు.
ఇందిరమ్మ పాలన, ఇందిరమ్మ పాలన అంటున్నారు కదా.
ఏంది ఇందిరమ్మ పాలన?
ఉమ్,
ఇందిరమ్మ సొసైటీ ఇందిరమ్మ లేక చేస్తాను. ఇందిరమ్మ లేక నువ్వు ఎన్నో చేయాలా?
ఉమ్,
నువ్వు చేసేది రీతి కాదు ఇందిరమ్మ లేక.
ఉమ్,
ఇందిరమ్మ ప్రపంచమే ఏలింది.
ఉమ్,
ఇందిరమ్మ లేక నువ్వేం చేస్తావు? ఇందిరమ్మ రామారావు చేసినట్లు, దేవేంద్ర గౌడ్ రామారావు చేసినట్లు నువ్వేం చేస్తావు?
ఉమ్, ఉమ్.
పుణ్యానికి వచ్చిన వాళ్ళకు నువ్వు ఎక్కడో ఉన్న వాళ్ళకి చేస్తున్నావు, లేని వాళ్ళకి ఎవరు?
ఈయన కూడా రామారావు పార్టీ నుంచి వచ్చిన ఆయనే కదా.
రామారావు నువ్వు పార్టీ నుండి వచ్చినాక ఏం సాధిస్తున్నావు? రామారావు లేక చేస్తున్నావు.
ఉమ్,
రామారావు గెలిపించిండు మమ్మల్ని, రామారావు బతికించిండు మమ్మల్ని.
ఉమ్,
ఈయన
దేవేంద్ర గౌడ్
ఉమ్, ఉమ్,
ఉన్నది పోగొట్టని తప్ప లేనిదేం తెచ్చిపెట్టేటట్టు లేదులేనా.
మాకు చేసిండు, రామారావు చేసిండు మాకు.
ఉమ్.
ప్రజల్ని రోడ్డు మీద వేసుడు తప్ప ఏం లేదు.
ఇప్పుడు రాత్రి అంతా ఎక్కడున్నారమ్మా మరి మీరు?
ఎవరు?
మీరంతా
అలా
అగో గీడ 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 నువ్వు బయట ఉన్నాం అనుకురు పిల్లలు మరి గడ
బయటనే పడుకున్నారా ఇక?
పక్కింటి వాళ్ళని వాళ్ళు
మరి
పక్కింటోళ్ళు పక్కింటోళ్ళు.
వారు వేరే ఇంట్లో ఉంటే వాళ్ళ ఇంట్లో ఉన్నారు.
కూలగొట్టేటప్పుడు
మరి భయమైంది సార్, మాకు దెబ్బలు పడితే మేము లేస్తామా?
కాదమ్మా, అప్పుడు చెప్పిరా వేరే ప్రాంతంలో ఇస్తాం, లేకపోతే మీకు డబుల్ బెడ్రూమ్ ఇస్తాము, లేకపోతే ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని చెప్పిర్రా?
ఏం చెప్తారు?
ఆ.
వేసుడే ఇక పీకుడే డిషెలు తెచ్చేది.
ఉమ్.
మీకు లార్లు ఉన్నాయి, కార్లు ఉన్నాయి, డిషెలు ఉన్నాయి, చేస్తారు, కూల కొడతారు. మాకు నోటీస్ టైంనే లేదు
నోటీసులు అని ఇవ్వలే?
నోటీస్
మాకు.
ఉమ్.
కాదన్న, వచ్చి మేము మాట్లాడుతుంటే అన్న సాయంత్రం వరకు టైం ఇరా నాకు ఆ పిల్లల్ని వేసుకుని ఏడు ఉండాలంటే ఏ మాకు అవన్నీ తెలియదు, జేసీబీ వరకు వచ్చింది తీస్తారా మేము తీసేద్దాం.
ఈడైతే నూనె పోసుకొని నేను చస్తా అనేసి పోయిండు, నేను చచ్చిపోతాను పోయిండు.
అరే! ఆ!
5-6 మంది గుంజుకోపోయారు.
ఎంత చెప్పినా వినేటట్టే లేరు తెలుసా.
ఆ!
ఇన్ని ఈయనటట్లే సత్య మోసంలో ఉన్నారు తెలిసిన. ఇప్పుడు మమ్మల్ని చావమంటే చస్తాం మేము.
హ్మ్. హ్మ్.
మేము చావమంటే మేము పొడుగు అనుకుంటాం మేము పిల్లలు మేము అందరూ.
అంటే ప్రభుత్వం మీ సావు ఎందుకు కోరుకుంటది కదా!
మరి మా సామే కోరుతుంది, మరి
ప్రభుత్వం సాగు కోరకపోతే ఇంకేముందన్న?
కోరుకోదు అట్లా అట్లా ఉండదు.
కోరుతుంది, కోరుతున్నాడు ఆయన రేవంత్ రెడ్డి కోరుతుండు, మా సావే కోరుతుండు.
కాదు ఉన్నోని కాదు, ఇప్పుడు ఎవడో ఏదో చేసిండని అందరి మీద మేమేం బిల్డింగ్లు కడతలేం కదన్న.
హ్మ్. హ్మ్. అంటే హైదరాబాద్‌లో బాగానే ప్లేస్‌లో ఇట్లా గుడిసెలు వేసుకొని ఉన్నారు కదా మరి.
మా చాలా మంది ఉన్నాం సార్.
ఆ! వాళ్ళందరిని ఏమంటలేరు కదా!
ఒకళ్ళు అందరినీ మాకేందుకు? మా ఒడ్డు బస్తే బేకారు బస్తా, మా ఒడ్డు బస్తీలు వచ్చిన వాళ్ళంతా మంచివాళ్ళు, కానీ మేమే ఒడ్డు బస్తే బేకారా?
హ్మ్. హ్మ్.
ఆక్రమించుకున్న వాళ్ళు మస్తుగా ఆక్రమించుకున్నారు, మేము ఆక్రమించుకోలేము, మేము ఉన్న కాడికే ఉన్నాం మేము.
హ్మ్. కరెంట్ బిల్ ఉందా అమ్మ మీకు మరి?
కరెంట్ బిల్లు ఉంది కానీ సార్ ఏడేసిరేమో పిల్లలు.
హ్మ్.
కరెంట్
కరెంట్ కనెక్షన్ ఉన్నప్పుడు మరి కూలగొట్టద్దు కదా! ఎందుకంటే మీరు పర్మిషన్ ఉంటేనే కదా కరెంట్ బిల్ ఇచ్చేది.
నువ్వు అన్న కరెంటు ఉండని ఏమన్నా ఉండని
దీనికి కరెంట్ ఏదన్నా ఉండని.
హ్మ్.
వాళ్ళ కంప్లీట్ పోతే ముడుపులు అందకపోతే మేము కూలగొడతాం, దాదాపుగా కూలగొడతాం. మాకు ముడుపులు అందితే మేము పక్క రాము.
అంటే కబ్జాలు ఎవరు చేసినా కూడా చర్యలు తీసుకుంటామని చెప్పి
కబ్జాలు చేయని, కబ్జా మొత్తం ల్యాండ్ మొత్తం కబ్జా చేసుకొని వాళ్ళకు పెద్ద పెద్ద ఎత్తున ముడుపులు అందినాయనుకో దాని పక్క కూడా చూడరు.
లంచాలు ఎవరు తీసుకుంటలేరట కదా!
లంచాలు ఎవరు తీసుకోవాలి? నా మొత్తం నడిచేదే లంచాల మీద నడుస్తుంది. లంచాలు ఇస్తే వాని పక్క పోరు, వాని పక్క అన్న వాడు ఇది కడుతురు అన్న కూడా పక్కన పోరు.
హ్మ్. హ్మ్.
సరే సరే మేము చూసుకుంటామంటారు, వెళ్ళిపోతారు. లంచాలు ఇస్తేనే మొత్తం నడుస్తుంది. మేము ఇయ్యలేం కదా, మేము ఇచ్చే పొజిషన్ లేం కాబట్టే కదా కూలగొట్టుడు.
ఇప్పుడు ఇయ్యకనే కూలగొట్టిర్రా? హ్మ్.
ఇప్పుడు రూములు కడితే మేము లంచం ఇస్తాము.
హ్మ్.
మేము కట్టుకుని మేము గుడిసె రూమ్ కట్టుకునే స్తోమత లేకనే గుడిసెలు బతికేది.
హ్మ్.
గింతగాని చేసిరు, చిన్న పిల్లల్ని వేసుకుని ఏడ బతకాలన్నా.
హ్మ్.
నిన్న నైట్ 3 నెలల పాప,
ఎన్నేళ్ళ పాప? 3 నెలల పాప.
3 నెలల పాప.
ఒక పాప 3 సంవత్సరాల పాప ఉంది, 2.5 పాప ఉంది, మరి ఒక 3 మంత్స్ పాప ఉంది.
ఆ! ఆ! హ్మ్.
ఆ పిల్లల్ని వేసుకొని రోడ్డు మీద బతకాలన్నా.
హ్మ్. అంటే మానవ దృక్పథం లేకుంటేనే మొత్తం కూలగొడు.
నేను ఇక్కడే ఉన్నా అన్న, మీకు వద్దన్నా, నాకు సాయంత్రం వరకు టైం ఇరి, నేను ఏడన్నా రూమ్ చూసుకుంటా, నేను రూమ్ చూసుకొని నేను కాల్ చేస్తాను, కిరాయి చూసుకొని నేను కాల్ చేస్తాను.
హ్మ్. కిరాయి చూసుకుంటా అన్నారు.
6-10 సార్లు ఈయనే తిరిగిర్రు వాళ్ళు, ఈయనే 10 సార్లు తిరిగిరు.
హ్మ్.
ఆ రూములు కూలగొట్టడానికి వచ్చిర్రు.
హ్మ్.
వాళ్ళు కూడా పాపం ఎంతో కష్టపడి కట్టుకురన్న.
హ్మ్.
పొద్దున్న లేచి మేము పొద్దున పోయి కూలికి పోతే సాయంత్రం వస్తాం.
హ్మ్.
వాని ఇష్టానికి వచ్చి వాడు కూలగొట్టి వెళ్ళిపోతుర్రు.
హ్మ్.
మేము కష్టపడితేనే కదా వచ్చింది. మేమేం కబ్జాలు చేయలే, ఎవరిని దౌర్జన్యాలు చేయలే, దొంగతనాలు చేయలే.
హ్మ్.
మేము ఏదో మా కడుపు తిప్పలు మేము చేసుకుంటున్నాం. మేము చేసుకొని అరే నిలవడానికి నీడని ఉండాలి, బతకడానికి ఏడాని ఇంత నీడ ఉండాలనుకుని బతుకుతున్నాం.
హ్మ్.
అవును సార్, మేము ఎక్కపోతామా ఏమన్నా కూలికి పోతాం సార్ మేము.
ఇప్పుడు ఆడోళ్ళు కూడా బయటికి వాష్‌రూమ్ అటు పోవాలంటే కూడా ఇబ్బందే కదా ఈ టైంలో.
ఏమైనా ఇబ్బంది అన్నా, నిన్న అంతా కాలు కడుపులు మొక్కినా తెలుసా అమ్మ, పిల్లలు రోడ్డు మీద పడతారమ్మా, ఇది ఒక్కరోజు ఒక 2 రోజులు ఉండుర్రి, 2 రోజులు అయితే గుడిసె కట్టుకుంటాను.
ఆ! ఆ! ఎందుకు మరి ఇంత తొందర ఏమొచ్చింది వాళ్ళకి?
అదే కదా, అదే కదా అన్న.
ఇంత హడావుడి కూలగొట్టుడు.
ఇప్పుడు ఉన్న వాళ్ళు కట్టుకురన్న, ఇగో నిన్న అన్నీ పీకేసారు, ఉన్న వాళ్ళు కట్టుకురు. మాకు లేకనే పక్కన వాళ్ళు చూడండి అన్న, ఉన్నవన్నీ అట్లా పీకేసిపోతే ఏడికెళ్ళి తెచ్చుకోవాలి?
హ్మ్. హ్మ్.
పొద్దున్న లేసా పనికి పోవాలి. ఇప్పుడు ఆ పనికి పోలేము, కడుపుకు తిండి లేదు, ఉన్న పిల్లల్ని రోడ్డు మీద వేసుకొని బతికి ఉండి దండగా.
హ్మ్.
ఈ బతుకు బతకడానికంటే చనిపోవడమే బెస్ట్. గింతగాని చేయొద్దన్న. ఒక మనిషి నీకు ఏ శత్రువు ఉన్నాడా మీకు?
హ్మ్.
మేమైతే మీకు గవర్నమెంట్ వాళ్ళకైతే మేము శత్రువులం కాదు కదా.
అవును.
గవర్నమెంట్ చెప్పింది మాకు కంప్లీట్ వచ్చిందని గవర్నమెంట్ ఎవడు కాదు, గవర్నమెంట్ ఎవంది, మేం కాదా?
ప్రజల కోసమే కదా ప్రభుత్వాలు. హ్మ్. హ్మ్.
ఇప్పుడు తినే మాసమే కదా, గవర్నమెంట్ ఏమి ఇంట్లోకి వెళ్ళి ఇస్తుందా వాళ్ళకు?
హ్మ్. హ్మ్. అంటే ఇంత హడావుడిగా కూల్చేయడానికి ఏమైనా కంపెనీలు ఇట్లా ఏమైనా పెడుతున్నారా?
కాదు సార్, ఆయనతో పుచ్చుకుని ఇల్లు లేకపోతే ఏడుండాలి సార్ మేము? ఆ ఇల్లు లేకపోతే ఆ పిల్లలు వేసుకొని ఏడు ఉండాలా మేము? ఎక్కడ ఉండాలా మేము చెప్పు? ఈ చెట్ల కింద వండుకోవాలా? మా జీవితం అంతా మేము చెట్ల కింద పడ్డాం, మా పిల్లలు కూడా చెట్ల కింద వండాలా? మేమంటే ఏడ కంకర మిషన్ ఉంటే ఆడ కంకర మిషన్ల కాడ గుడిసెలు వేసుకున్నాం, ఎవరు అడగలే మమ్మలను. ఇప్పుడు నువ్వు వచ్చినాక అన్ని.